Hello అండి, welcome back to our channel. నేను మీ శ్రావణి. సమ్మర్ వచ్చేసిందండి, పిల్లలకు ఏదైనా చల్ల చల్లగా చేసి పెడదాం. సో దానికోసం హెల్దీ అండ్ టేస్టీగా ఉండేటట్టు పచ్చి కొబ్బరితో ఒక కమ్మని ice cream చేద్దాం ఈరోజు. సో అది ఎలా చేసుకోవాలో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కొబ్బరికాయలోని కొబ్బరి అయితే సరిపోతుంది. ముందుగా ఒక ప్యాన్లో మీగడ తీయని పాలను తీసుకోవాలి. హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకోవాలి. అవి పావు లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలి. సో అవి మరుగుతూ ఉండగా మనము మిగతా ప్రాసెస్ చూద్దాం. కొబ్బరి వక్కల పైన ఉన్న బ్రౌన్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. దీనిని మనం ఐస్ క్రీమ్కి యూస్ చేస్తున్నాం కాబట్టి బ్రౌన్ పార్ట్ కొంచెం కూడా పెట్టకండి, మొత్తం క్లీన్గా తీసేయండి. కొబ్బరి, చక్కెర, పాలు ఉంటే చాలు, చాలా ఈజీగా ఈ ఐస్ క్రీమ్ని చేసేసుకోవచ్చు. ఒక్కసారి చేసి పెట్టారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమంటారు, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మెజర్మెంట్ కోసం ఒక కప్ తీసుకున్నాను. నేను కట్ చేసిన కొబ్బరి రెండు కప్పుల వరకు వచ్చింది. ఇలా మెజర్మెంట్ తో చేసుకుంటే పర్ఫెక్ట్ గా వస్తాయి. చూడండి, బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసి వైట్ కలర్ మాత్రమే తీసుకున్నాను. దీనిని బరకగా కాకుండా చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రైగా ఉన్న కొబ్బరి పేస్ట్ కాదు కాబట్టి ఇందులో ఒక కప్ వరకు పాలు తీసుకోండి. కాచి చల్లార్చిన పాలను ఒక కప్ తీసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా స్మూత్గా ఉండాలి. బరకగా ఉంటే ఐస్ క్రీమ్లో పల్ప్లా వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో టూ టీ స్పూన్స్ కార్న్ఫ్లవర్ తీసుకోండి. మనం మరిగిస్తున్న పాలలోంచి కొద్దిగా పాలు తీసి ఆ బౌల్లో వేసి ఆ కార్న్ఫ్లవర్ని ఉండలు లేకుండా మెత్తగా మిక్స్ చేసుకోండి. డైరెక్ట్గా పాలల్లో వేసేస్తే ఉండలు కట్టేస్తాయి. ఇలా మనం చిన్న గిన్నెలో పోసుకొని మిక్స్ చేసుకొని వేసుకుంటే ఉండలు కట్టవు. సో ఆ కార్న్ఫ్లవర్ మిక్స్చర్ని పాలల్లో పోసుకొని కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా పాలను బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం కొబ్బరి మెజర్మెంట్స్ తీసుకున్నామో అదే కప్పు చక్కెరను కూడా తీసుకోవాలి. రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు చక్కెరని తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు చక్కెరని అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చక్కెర మొత్తం కరిగిపోవాలి. మీకు స్వీట్ కొంచెం తక్కువగా ఉండాలనిపిస్తే కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం చక్కెర కరిగే వరకు మరిగించుకొని పాలను పక్కన తీసుకొని చల్లారనివ్వాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో పాలు చల్లారిపోతాయి, ఇంకాస్త చిక్కబడతాయి. చూడండి, పాలు పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ పాలను మనం కొబ్బరి మిక్స్లో వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో మన ice cream మిక్స్ అనేది రెడీ అయిపోయింది. నేను దీనిని ఇప్పుడు ఒక స్టీల్ డబ్బాలో వేసుకోవాలనుకుంటున్నాను. కావాలంటే మీరు ఇలా చిన్న చిన్న టీ గ్లాస్లో కూడా వేసుకొని పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే ఇందులో పోసుకుంటున్నాను. తర్వాత దీనిపైన ఎయిర్ పాస్ అవ్వకుండా ఒక ప్లాస్టిక్ కవర్ని పెట్టి గట్టిగా మూత పెట్టండి. ఇంకొక చిన్న స్టీల్ గ్లాస్లో కూడా పెట్టి అలాగే కవర్ చేశాను. మినిమం ట్వెల్వ్ అవర్స్ అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. చూడండి, ట్వెల్వ్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను ఎంత చక్కగా మన ice cream అనేది రెడీ అయిపోయింది.
ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి కాస్త దాన్ని చేతులతో ఇలా మెల్లిగా రబ్ చేయాలి. కాసేపు ఒక టూ మినిట్స్ ఇలా రబ్ చేసిన తర్వాత అందులో ఒక చిన్న స్పూన్ పెట్టి మెల్లిగా ఐస్ క్రీమ్ని ఇలా తిప్పుతూ బయటికి తీయాలి. చూడండి ఎంత చక్కగా ice cream అనేది బయటికి వచ్చేసింది. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సమ్మర్లో ఇంటి ముందు ice cream బండి వచ్చినప్పుడల్లా పిల్లలు దాని వెంటే పడతారు. అది ఏ వాటర్తో చేస్తారో ఎలా చేస్తారో తెలీదు. మనం ఇంట్లోనే ఇలా చాలా హెల్తీగా కొబ్బరితో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీనిని చేతులతో రబ్ చేయడం కొంచెం కష్టం కాబట్టి ఇలా వాటర్లో వేసి ఒక వన్ మినిట్ అలా వదిలేసి తీస్తే ఇందులో నేను ఒక నైఫ్ పెట్టి తిప్పాను. సో ఇది కూడా చాలా ఈజీగా వచ్చేసింది. చూడండి ఎంత చక్కగా ఈజీగా వచ్చేసిందో. ఇది కూడా మీకు ఇష్టం వచ్చిన షేప్లో ఇలా కట్ చేసుకోండి. నేనైతే ఇలా రౌండ్గా కట్ చేసి పెడుతున్నాను. మా పిల్లలకైతే చాలా నచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ చాలా బాగా కుదిరింది. మీరు కూడా దీనిని తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ కొబ్బరి ice cream రెడీ. నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేసుకోండి, చక్కగా కుదురుతుంది. చూడండి చల్ల చల్లని కొబ్బరి ice cream. ఒకవేళ మీకు కనుక నచ్చినట్టయితే video ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.